మానవుణ్ణి ఎలాగా దేవుణ్ణి మానవుడు సమీపిస్తాడు అని మనం చూసినప్పుడు, దేవుణ్ణి మనం చూడాలంటే హృదయ శుద్ధి అవసరమై ఉన్నది. హృదయ శుద్ధి మానవుడికి ఎలా కలుగుతుంది, ఎట్లా మానవుడు హృదయ శుద్ధి గలవాడిగా ఉండగలుగుతాడని మనం చూసినప్పుడు, హృదయంలో ఉన్న ప్రతి ఒక్క మలినం, అపవిత్రత అంతా తీసివేయాలి. అయితే మనం చూడండి, ఇప్పుడు వర్షం వస్తుంది. మనం వెళ్ళే ప్రాంతంలో మట్టి, బాడి ఇట్లాంటి మురుకున్నప్పుడు మనం గృహంలోకి వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంట్లోకి ప్రవేశిస్తాం. లేని ఎడల ఇల్లంతా కూడా ఆ శుభ్రతని కోల్పోయి అపవిత్రంగా మార్చబడుతుంది, లేకపోతే అక్కడున్న మలినం అంతా ఇంట్లోకి వెళ్ళిపోద్ది. అలాగే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా ఏమని సెలవిస్తూ ఉందంటే, యేసు రక్తం ప్రతి పాపము నుండి మళ్ళీ పవిత్రులుగా చేయును. యేసు రక్తమే ఎందుకు మనిషిని పవిత్రంగా చేయగలుగుతుందని మనం చూసినప్పుడు, ఆయనలో పాపం లేదు, ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకమైన వాడు. అంతేకాదు, నాలో పాపముందని మీలో ఎవడైనా స్థాపించగలడా అని ఆయన ఘంటాపథంగా చెప్తూ వచ్చినాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కూడా దేవుణ్ణి చూడాలి అంటే, దేవుని వద్దకి రావాలి అంటే ఎలాగా అని ఇప్పుడు ఆలోచన చేసినప్పుడు, యేసునందు మీరు విశ్వాసం ఉంచితే చాలు, సూక్ష్మంలో మోక్షమండి.